అధికారంలో ఉన్న వాడికి ఫస్ట్ ప్రయారిటీ ప్రజలకు ఏమన్నా బాధాకరమైన సమస్య ఉంటే వాలిపోయి ఆ సమస్య పరిష్కారం చేయాలి. రాజకీయాల మీద, ఓట్ల మీద ఉన్న శ్రద్ధ వీళ్ళకి ప్రజల మీద లేదనడానికి నేను ఒకటే ఇప్పుడే గీట వస్తుంటే వస్తుంటే అపార్ట్మెంట్ వల్ల ఆపినాను. ఏదో liquor mart, SV brand liquor mart. General గా మనం ఏం చూస్తామంటే ఒక బ్రాండ్ షాప్ అంటే ఇంత కొనుక్కొని పోటలు చూస్తాం. ఇక ఖాళీ జాగా ఎక్కడైనా ఉంటే సిట్టింగ్ కూడా ఉంటది, పక్క పంటే షెడ్ వేసి సిట్టింగ్ కూడా చేసుకుంటాడు, అది వాళ్ళ డ్యూటీ. కానీ ఏకంగా ఒక ఫంక్షన్ హాల్ లిక్కర్ మార్ట్ పెట్టిండ్రు. ఒక 8,000 సేపు 10,000 మంది ఎట్ టైం తాగేటాడు. ఏమంటారు వాళ్ళు, వీళ్ళు మొత్తం 500 మందో 1000 మందో ఇక్కడ తాగుతుంటే ఆ వెహికల్ అన్ని కూడా మా మొత్తం అపార్ట్మెంట్ దగ్గర పెడుతున్నారు. మా పిల్లలు బయటికి వెళ్ళడం కష్టమవుతుంది, మా మహిళలకు రక్షణ లేకుండా పోయిందని చెప్పి వాళ్ళు దరఖాస్తు ఇచ్చారు. గుళ్ళ పక్క పండి, బడి పక్క పండి, లిక్కర్ షాప్ ఎక్కడ పెడతారండి? లిక్కర్ షాప్ లేదా ఇంటి ప్లేస్ ఉంది కదా. ఎందుకంటే ఆ తాగటోడు ఎట్లా పోయి కొనుక్కుంటాడు, తాగటోడు కుతులేసినోడు ఎక్కడ పోయి కొనుక్కుంటాడు? గా వైన్ షాపుల్ని గుడి పక్క పంటి పెడితే, బడి పక్క పంటే పెడితే, ఇవాళ అపార్ట్మెంట్ మధ్యలో 5-5 వేల మందికి, 6-6 వేల మందికి సిట్టింగ్ పెట్టి తాగిపిస్తే ఇంతకంటే దుర్మార్గం ఉందో చెప్పండి. అంటే ఎటువైపు పోతున్నాం? ఎందుకని మీరు మనం ఓటేసినప్పుడు ఏమంటామంటే మనకేంది లే అనుకుంటాం, మరి పట్టించుకోం మనం. వాళ్ళు ఇంకొక మాట చెప్పారు గమనించాలంటే, మన దాకా వాళ్ళు టీఆర్ఎస్ పార్టీలో ఉండే పుసుకునే ఆయన కాంప్లైంట్ ఇస్తే మూతపడగాలని చెప్పి మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి పోయింది. అంటే అధికారాన్ని, తన వ్యాపారాన్ని కాపాడుకోవడానికి పార్టీలు మారేటువంటి దుర్మార్గమైన సంస్కృతి మీరు చూస్తున్నారు. కానీ ఎక్కడన్నా మీరు వీళ్ళు ఉన్నారు కాబట్టి మీకు ఓటైనా కొడుకు అని చెప్పి అంటారు చెప్పండి. ఎవరికి బాధ వస్తే వాళ్ళే మాట్లాడుకుంటారు, వాళ్ళే బాధపడతారు తప్ప పక్కోడు కూడా స్పందించలేదు. ఏదైనా ఇష్యూ వస్తే చుట్టుపక్కల అందరూ గయ్యం లేస్తే సమస్య పరిష్కారం అయితే అట్లా ఐక్యత ఉంటుంది. కానీ ఎందుకో మన పట్టణాలు చూస్తాం, పక్కింటోనికి ఏమైనా ఆపద కూడా ఆదుకోని పరిస్థితి ఉన్నది. కాబట్టి ఒక గట్లాంటి దుస్థితి ఉంది. అందుకనే ఇవన్నీ పోవాలని మనల్ని కొట్లాడుతున్నాం, కానీ కొట్లాడితే సపోర్ట్ గట్టి కూడా కొట్లాడుతాం. కాబట్టి డెఫినెట్ గా ఇట్లాంటి వాటికి పరిష్కారం చెప్పేటట్టు నేను మీ వెంట ఉంటా అని ఒక మాట అయితే ఇస్తున్నాను. అధికారాన్ని అడ్డం పెట్టుకొని ప్రజల మీద దౌర్జన్యం చేసే ప్రయత్నం ఎవడు చేసినా చీల్చి చెండాడు దాంట్లో నేనుంటా, గుర్తుపెట్టుకోండి.